మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news. Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ మేడిపల్లి ఏదైతే యూత్ ఉన్నదో ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం జరుపుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కాటపాక యువసేన ఏదైతే నిర్వహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అట్లాగే ఏదైతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనుకున్న విధంగా రాజ్యాంగాన్ని నడిపించాలనేసి వాటిని లోతుపాట్లు కాకుండా మనందరం యువత కూడా రాజ్యాంగాన్ని బద్దులమై మనం ప్రతి ఒక్కరం కూడా రాజ్యాంగాన్ని గౌరవించాలనేసి తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న ఈ యువతకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.